తెలుగు తమ్ముళ్ళలో ఇప్పుడు ఒక కొత్త చర్చ నడుస్తుందట. తమ ఫ్యామిలీకి చాలా మందికి సీట్లు అడిగితే ఇవ్వకుండా తమకు నచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చుకొని ఫ్యామిలీకి ఒక టికెట్టే అనే దాన్ని తెర మీదకి తీసుకొచ్చారు బాబు గారు అనేది. తమ ఫ్యామిలీకి మాత్రం నాలుగు టికెట్లు తీసుకున్నారు అనేది. అధినేత అయినంత మాత్రాన పార్టీకి రూల్ వర్తించదా అని అడిగే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే Chandrababu ఫ్యామిలీ ప్యాకేజ్ ఎలా ఉందో చూస్తే కనుక కుప్పంలో ఆయన పోటీ చేస్తున్నారు, ఆయన కుమారుడు నారా Lokesh మంగళగిరిలో పోటీ చేస్తున్నారు, బావమరిది వియ్యంకుడు బాలకృష్ణ హిందూపురంలో పోటీ చేస్తున్నారు, నారా Lokesh తోడల్లుడు శ్రీభరత్ విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇదే ఇప్పుడు కొంతమంది వేలెత్తి చూపిస్తున్నారట. శ్రీకాకుళంలో చూస్తే అచ్చెన్నాయుడికి ఆయన అన్న కొడుకు రామ్మోహన్ నాయుడికి రెండు టికెట్లు బాబు గారు ఇచ్చారు. అలాగే రామ్మోహన్ బావ అయిన ఆదిరెడ్డి వాసుకి రాజమండ్రి సీట్ ఇచ్చారు. అంటే ఈ ఫ్యామిలీకి మూడు టికెట్లు అనమాట. అలాగే యనమల రామకృష్ణుడు ఫ్యామిలీకి మూడు టికెట్లు ఇచ్చారు. యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్యాకు తునిస్తే అల్లుడు పుట్టా మహేష్ యాదవ్కి ఏలూరు ఎంపీ టికెట్ ఇచ్చారు. అలాగే యనమల వియ్యంకుడు పుట్టా సుధాకర్కి మైదుకూరు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. అలాగే విజయనగరం చూస్తే కేంద్ర మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో అశోక్ గజపతిరాజు తన ఎంపీ తన కుమార్తెకు ఎమ్మెల్యే టికెట్ ఇమ్మని కోరితే ఒక టిక్కెట్టే అని చెప్పి అశోక్ ఎంపీ టికెట్ కట్ చేశారట. విశాఖ జిల్లాలో చూస్తే నర్సీపట్నం నుంచి అయ్యన్న పాత్రుడు పోటీ చేస్తున్నారు. కుమారుడికి అనకాపల్లి ఎంపీ టికెట్ కోరితే ఫ్యామిలీ ప్యాక్కి నో చెప్పారు అనేది. అలాగే అనంతపురంలో చూస్తే జేసీ ఫ్యామిలీ మూడు టికెట్లు కోరితే ఒకటే ఇచ్చారు అనేది వాళ్ళు కూడా మండిపడుతున్నారు. అలాగే పరిటాల ఫ్యామిలీ రాప్తాడు ధర్మవరం అడిగితే ఒకటి ఇచ్చి సర్దుకోమన్నారట. అలాగే కర్నూలులో కేఈ కోట్ల ఈ రెండు కుటుంబాలకు కూడా ఒకే టికెట్ అని చెప్పి చెప్పేశారట. ఇలా పార్టీలో సీనియర్లకి ఈ దఫా రెండు కాదు ఒకటే అని చెప్పి ఒక సీలింగ్ అయితే పెట్టారు. అయితే Chandrababu తన కుటుంబానికి సంబంధించి తన వాళ్ళకి మాత్రం నాలుగేసి టికెట్లు ఇచ్చుకున్నారు, లేదంటే మూడేసి ఇచ్చారు. అలాగే విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి అయితే ఈ కుటుంబానికి మొత్తం మూడు టికెట్లు ఇచ్చామని చెప్పి నో చెప్పేశారట. ఆయన కుటుంబం అంటే అల్లుడు రామ్మోహన్ అనమాట. ఈ వియ్యం అందుకున్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉంటూ నాలుగు దశాబ్దాలుగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న బండారుకి ఇప్పుడు మాత్రం సీట్ అయితే లేకుండా పోయింది. ఇప్పుడు కాస్తంత అంటే వీళ్ళ పైకి చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అంతర్గతంగా ఫ్యామిలీలకి ఇచ్చిన ఇంపార్టెన్స్, ఫ్యామిలీలో ఒక టికెట్ రావడం వల్ల సీనియర్లకి కట్ అయిన సీట్ల విషయం అయితే చర్చకొస్తుంది.